ఓం శ్రీ మహాగణాధిపతే నమః. పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం. నమస్కారం. నేను మీ Sugandham Rambabu. గత కొన్ని రోజులుగా మనం భక్తి సుగంధం వేదికగా భగవద్గీతలోని ప్రథమాధ్యాయం అర్జున విషాద యోగంలోని 47 అద్భుతమైన శ్లోకాలను దర్శించుకున్నాము. ఈరోజు ఆ అధ్యాయం మనకు నేర్పిన పరమార్థం ఏమిటి, ఆ విషాదం యోగంగా ఎలా మారింది అనే మౌలిక అంశాలను లోతుగా విశ్లేషించుకుందాము. విషాదమే యోగమైన వేళ. సాధారణంగా లోకంలో విషాదం అంటే దుఃఖం, యోగం అంటే కలయిక. మరి దుఃఖం దైవంతో ఎలా కలుపుతుంది? అర్జునుడు కురుక్షేత్ర రణరంగంలో శత్రువులను చూసి భయపడలేదు, తన వారిని చూసి భ్రమపడ్డాడు. ఆ భ్రమ నుండి పుట్టినటువంటి విషాదమే అతడిని కృష్ణ పరమాత్మ పాదాల చెంతకు చేర్చింది. అందుకే మన జీవితంలో వచ్చే కష్టాలు కూడా మనల్ని దైవానికి దగ్గర చేస్తే అవి శాపాలు కావు, అవి మనల్ని మేల్కొలిపే యోగాలే. మోహము వీడితే దేహము తేలికవుతుంది, స్నేహము పెరిగితే దేవత్వము సిద్ధిస్తుంది, బంధము భారమైతే బంధుత్వము దూరమవుతుంది, బాధ్యత మరచిపోతే బ్రతుకు భారమవుతుంది. కన్నీరు కారిస్తే కష్టము తీరదు, కార్యము ఆచరిస్తే కీర్తి కరువవదు. కుటుంబ వ్యవస్థపై ఈ అధ్యాయం ఇచ్చినటువంటి సందేశాన్ని మనం ఒక్కసారి పరిశీలిస్తే, అర్జున విషాదయోగం అంతా కూడా కుటుంబం చుట్టూనే తిరుగుతుంది. తాతలు, తండ్రులు, గురువులు, బాంధవులు, వీరి మధ్య ధర్మానికి రాజ్యానికి మధ్య జరిగిన సంఘర్షణే ఈ అధ్యాయం. ఆస్తి కోసం అన్నదమ్ములు వీధిన పడుతున్న ఈ కాలంలో అర్జునుడి ఆవేదన ఒక హెచ్చరికగా భావించాలి. రాజ్య సుఖం కంటే రక్త సంబంధం మిన్న అని అర్జునుడు భావించాడు. కానీ ఆ బంధం అధర్మంతో ముడిపడి ఉన్నప్పుడు ఏమి చెయ్యాలి అనే సంకట స్థితి మనకు పాఠం చెబుతుంది. మోహం వల్ల కలిగే అనురాగం మనిషిని బలహీనుడిని చేస్తుంది, కానీ ధర్మం వల్ల కలిగే నిశ్చయం మనిషిని బలవంతుడిని చేస్తుంది. ఈ సందర్భంగా మనము నేర్చుకోవాల్సినటువంటి మౌలిక సూత్రాలు ఒకసారి చూద్దాము. ఈ అధ్యాయం ముగింపులో మనం 5 ప్రధాన విషయాలను గమనించాలి. అందులో మొదటిది విచక్షణ. ఏది శాశ్వతం, ఏది అశాశ్వతం? ఆస్తులు శాశ్వతమా, ఆత్మగౌరవం శాశ్వతమా? అలాగే రెండవది శరణాగతి. మన వల్ల ఏమీ కానప్పుడు మన అహంకారాన్ని పక్కన పెట్టి ఆ పరమాత్మను శరణు వేడాలి. అర్జునుడు గాండీవాన్ని విడిచిపెట్టడం అంటే తన అహాన్ని వదలడమే కదా మరి.
అలాగే తదుపరి మూడవది కర్తవ్యం. భావోద్వేగాలు కర్తవ్యాన్ని అడ్డుకోకూడదు. కన్నపేగు బంధం కళ్లను కప్పేస్తే ధర్మం దారి తప్పుతుంది. అలాగే నాలుగవది వంశాచారం. కులధర్మాలు సంప్రదాయాలు నశిస్తే సమాజం ఎలా పతనమవుతుందో అర్జునుడు వివరించిన తీరు అద్భుతం. ఐదవది స్థితప్రజ్ఞత. దుఃఖంలో కుంగిపోకుండా ఆ దుఃఖాన్ని జ్ఞానాన్వేషణకు దారిగా మలుచుకోవాలి. నేడు ప్రతి ఇంట్లో కూడా ఒక అర్జునుడు ఉన్నాడు. బాధ్యతల భారంతో, బంధాల ఒత్తిడితో నిర్ణయాలు తీసుకోలేక సతమతమయ్యే సామాన్యుడు ప్రతి ఒక్కరూ కూడా అర్జునుడే. మనం కూడా మన జీవిత రథం మీద కుప్పకూలిపోయినప్పుడు మన వెనుక ఉన్న కృష్ణ పరమాత్మ అంటే మన అంతరాత్మ చెప్పే బోధనను శ్రద్ధగా వినాలి. మొదటి అధ్యాయం మనల్ని ప్రశ్నలతో ముంచెత్తితే రాబోయే సాంఖ్యయోగం ఈ ప్రశ్నలకు సమాధానాలను వెతుకుతుంది. మిత్రులారా, భగవద్బంధువులారా, విషాదంతో మొదలైన ఈ ప్రయాణం రేపు పరమాత్మ బోధనతో ప్రకాశించబోతోంది. అర్జునుడు విల్లు విడిచాడు, మనం మన స్వార్థాన్ని విడుద్దాము. అర్జునుడు కృష్ణుడిని ఆశ్రయించాడు, మనం ధర్మాన్ని ఆశ్రయిద్దాము. భగవద్గీత కేవలం చదవడానికి కాదు, గుండెల్లో నింపుకొని ఆచరించడానికి. అర్జున విషాద యోగం పూర్తి చేసిన ఈ శుభ సందర్భంగా మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. భక్తి సుగంధం ఛానల్ ద్వారా మనం పొందిన ఈ జ్ఞాన పరిమళం మీ కుటుంబాల్లో వెలుగులు నింపాలని కోరుకుంటున్నాను. రెండవ అధ్యాయం సాంఖ్యయోగంతో మళ్ళీ కలుద్దాము. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అర్జున విషాద యోగో నామ ప్రథమోధ్యాయః.